రాష్ట్రంలో యాసంగి పంట సాగుకు సరిపోయే నీరు అందించాలని జిల్లా కలెక్టర్లను సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. యాసంగి పంటలకు నీటి నిర్వహణ సమర్థవంతంగా జరిగేలా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలన్నారు. గతేడాదితో పోలిస్తే సాగు విస్తీర్ణం పెరిగినప్పటికీ జలాశయాల్లో నీటి లభ్యత బాగుందని సీఎస్ అన్నారు. విద్యుత్, నీటి సరఫరాను జాగ్రత్తగా సమన్వయం చేయాలని ఆమె తెలిపారు. జిల్లాలో స్థానిక సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు మండల స్థాయి బృందాలను ఏర్పాటు చేయాలని, క్షేత్రస్థాయిలో సమర్థవంతమైన నిర్వహణ ఉండేలా కలెక్టర్లు పర్యవేక్షించాలన్నారు. రాష్ట్రంలో నీటి నిల్వలు, విద్యుత్ తగినంత ఉన్నాయని రైతులకు అవగాహన కల్పించాలని ఆమె సూచించారు. జిల్లా కలెక్టర్లతో సీఎస్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి యాసంగి సీజన్ పంట సాగు, రెసిడెన్షియల్ పాఠశాలల పనితీరు, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ నిర్మూలనకు చేపట్టిన కార్యక్రమాలపై సమీక్షించారు. సంక్షేమ హాస్టళ్లను సీనియర్ అధికారులు సందర్శించిన తర్వాత భోజన, ఇతర మౌలిక సదుపాయాలు మెరుగుపడ్డాయని కలెక్టర్లను సీఎస్ అభినందించారు. విద్యార్థులకు మెరుగైన సదుపాయాలను కల్పించేందుకు ఉత్తమ పద్ధతులను ఎంచుకోవాలన్నారు.